K B R news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట గోకవరం రోడ్డులో గల రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ భవనం నందు అధ్యక్షుడు తోలేటి సూర్యనారాయణ అధ్యక్షతన పెన్షనర్స్ డే ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. హాజరైన ప్రముఖులు డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడిన పెన్షనర్స్కు ఘన సన్మానం నిర్వహించారు.
సేవ చేసి విశ్రాంత జీవితాన్ని గడుపుతున్నటువంటి మన పెన్షనర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఉద్యోగంలో చేరినప్పుడే రిటైర్మెంట్ కూడా అందులో ఒక భాగమే. ఈ క్యాడర్లో రిటైర్మెంటే కలిసి ఉంటుంది. అయితే అదృష్టం ఏంటంటే అప్పుడు మన మహానుభావుడు పెన్షన్ ఉండాలి. ఎందుకంటే అందరూ ఏదో అనుకుంటారు, కానీ ముప్పై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత వెనక్కి తీసుకుంటే పెన్షనర్స్ యొక్క పరిస్థితి, ప్రభుత్వ ఉద్యోగస్తుల యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. మనం ఎక్కడో పడతాం, ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తాం, లాస్ట్ ఎక్కడో రిటైర్డ్ అవుతూ ఉంటాం. అయితే ఎక్కడా లేని విధంగా జగ్గంపేట పెన్షనర్స్ అసోసియేషన్ వాళ్ళు చక్కగా ఒక భవనం కట్టుకుని ప్రతి సంవత్సరం అందరికీ రిటైర్డ్ అయిన వాళ్ళందరికీ కూడా ఏ ఏ ప్రఫార్మా ఫిలప్ చేయాలి, ఏ విధంగా పెన్షన్ లేదా బెనిఫిట్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్ని కూడా పొందాలి అనే దాంట్లో గైడెన్స్ ఉంటూ, ఎందుకంటే ఒక్కసారి రిటైర్డ్ అయినప్పుడు అతనికి ఏం చేయాలన్నది తెలియదు. అలాగే ఏ ఏ ప్రఫార్మాలో ఫిలప్ చేసుకోవాలి, ఇవి పెన్షన్ ఎలాగా తీసుకోవాలి, ఇవన్నీ కూడా దగ్గరుండి చేయించి అందరికీ ఎంతో సహాయకారిగా ఉంటున్నారు. అంతేకాదు వాకర్స్ క్లబ్ పేరున, అలాగే సీనియర్ సిటిజన్ పేరున, అలాగే అనేక రకాల కార్యక్రమాలు. మేము రిటైర్డ్ అయిపోయాం, మాకు ఇంకా ఇది మేము ఈ సమాజానికి ఏమి సేవ చేయలేము అనే భావన కాకుండా మేము ఎప్పుడు కూడా యంగ్గా నిరూపిస్తూ అనేక సేవా కార్యక్రమాలు పాల్గొంటున్నటువంటి జగ్గంపేట పెన్షనర్స్ అసోసియేషన్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఇదే స్ఫూర్తితో మిగతా సంఘాల వారికి కూడా ఈ రిటైర్మెంట్ పెన్షన్ అందరికీ కూడా ఈ సేవా కార్యక్రమాలను విస్తరిస్తూ మీరు వాళ్ళతో కూడా రైజర్ పెట్టుకుంటూ, ఎందుకంటే.
జనరల్ ఫిజిషియన్ ఉండేవారు కాదు, పిల్లల డాక్టర్ ఉండేవారు కాదు. ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి లేరు, టూ అండ్ హాఫ్ కాదు టూ ఇయర్స్ నుంచి లేరు. కానీ లాస్ట్ మంతే జనరల్ ఫిజిషియన్ అంటే మీ ఎస్పెషల్లీ ఇప్పుడు మీ
ఇక్కడ హాజరైన పెన్షనర్లకు, పెద్దలకు నా నమస్కారం. ఈరోజు ఎంతో ముఖ్యమైన రోజు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇదే సరిగ్గా ఇదే రోజున గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రాత్మకమైన తీర్పు, అనగా పెన్షన్ అనేది ప్రభుత్వ దయ కాదు, ఇది హక్కు అని ఇచ్చిన తీర్పుని పురస్కరించుకుని ఈరోజు ప్రతి ఏటా ఈ పెన్షనర్స్ డేని జరుపుకుంటున్నాం.
జీవితంలో ఎంతో విలువైన కాలాన్ని, శ్రమని ప్రజా శ్రేయస్సు కొరకు, దేశ అభివృద్ధి కొరకు ధారపోసిన మహానుభావులే ఈ పెన్షనర్స్. పదవీ విరమణ అనేది కేవలం మానసికంగా విరామం కానీ మీ మేధస్సుకి మాత్రం కాదు. ముఖ్యంగా మూడు అంశాల మీద ఇప్పుడు వేదిక మీద ఉన్న వాళ్ళంతా కూడా మాట్లాడారు. పెన్షనర్స్ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండడం కోసం వ్యాయామం, యోగా లాంటివి చేసుకుంటూ.